కనిగిరి అంటేనే వెనుకబడిన ప్రాంతం అనే పదాలు మరికొన్ని నెలల తర్వాత త్వరితగతినే అభివృద్ధి చెందిన కనిగిరి ఆనగాలము అన్న నమ్మకము క్రమేణా కనిపిస్తున్నది. మన ఎమ్మెల్యే డాక్టర్ ఉగ్ర గారు కనిగిరి నియోజకవర్గ అభివృద్ధి కొరకు వారు శ్రమిస్తున్న తీరు చూస్తున్నప్పుడు విద్య, వైద్యం, రోడ్లు, తాగునీరు, సాగునీరు, రైల్వే స్టేషన్, విద్యుత్ మరియు పరిశ్రమలు ప్రజలకు ప్రతి సెక్టార్లో మీ మార్కు స్పష్టంగా కనిపిస్తున్నది. రాచరిక వ్యవస్థ లేని ఈ రోజుల్లో ప్రజావేదికల మీద నేను రాజును నేను రాజును అంటూ చెప్పే చప్పట్లు కొట్టుకుంచుకున్న నాయకులను చూశారు. ఈ ప్రజలు నిరంతరం నియోజకవర్గ అభివృద్ధి కొరకు శ్రమిస్తున్న మిమ్మల్ని కూడా చూస్తున్నారు. ఇదే ప్రజలు.
మనందరి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి గౌరవ స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారిని సంక్షిప్త సందేశాన్ని ఇవ్వవలసిందిగా స్వాగతం తెలియజేస్తున్నాం. Welcome sir.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన ప్రాంతాన్ని ఎలక్షన్ ముందు ఏదైతే మాటలు చెప్పారో ఆ మాటలు సూపర్ సిక్స్ ద్వారా చేశారో లేదో మన ముఖ్యమంత్రి గారు. ఓ అదేవిధంగా మన ప్రాంతంలో ఐదు మనం అడిగున్నాం. నిమ్స్ అడిగితే ఒంగోలు కాదని కనిగిరికి ఇచ్చారు. మనందరం గట్టికి చప్పట్లు కొట్టాలా లేదా? అదేవిధంగా రైల్వే లైన్ నడికుడి కాళహస్తి మన ఎంపీ గారు ఎప్పుడు మనం చెప్తుంటారు, మిమ్మల్ని రైలు ఎక్కిస్తా రైలు ఎక్కిస్తానని చెప్పి, అది కూడా ఆగిపోయి గత ఐదు సంవత్సరాల్లో కుంటుపడితే సార్ దగ్గరికి వెళ్ళి సార్ ఇది పరిస్థితి అంటే ఇరవై నాలుగు కోట్ల రూపాయలు వెంటనే రిలీజ్ చేసి ఈ రోజు రైల్వే లైన్ మన కనిగిరి దాకా రైలు వచ్చిందా లేదా?
అదేవిధంగా మనం తాగునీటి సమస్య, మన ప్రాంతంలో ఫ్లోరైడ్ ఉంది. ఫ్లోరైడ్ వల్ల కిడ్నీ సమస్యలు, కాళ్ళు వంగిపోవడం, తర్వాత చిన్నతనంలోనే స్ట్రోక్ స్ట్రోకులు రావడం, ఈ విధంగా ఎన్నో దెబ్బలు పడుతున్నాం. మన ప్రాంతాన్ని చేయమని చెప్పి అడిగితే ఆల్రెడీ కనిగిరికి నూట డెబ్బై మూడు కోట్ల రూపాయలు పదివేల ఇంటి కొలాయి కనెక్షన్లు ఇవ్వడానికి టెండర్లు కూడా పిలిచి ఈరోజు అయిపోవడం జరిగింది. మరి అదేవిధంగా మన రూరల్ గ్రామాలకైతే జలజీవన్ మిషన్ ద్వారా ఇటీవల మన ఉప ముఖ్యమంత్రి వారి వారి చేతుల మీదుగా మనం ప్రారంభించుకోవడం జరిగింది. దాని ద్వారా కూడా మన కనిగిరి ప్రాంతానికి రెండు వందల యాభై కోట్లు తాగునీటి సమస్య తీర్చడానికి మనకిచ్చిన మన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారికి ఇంకొకసారి గట్టిగా మనం తప్పట్లు.